అట్లా. జో ఇండియన్ ఇది రెడ్ శాండ్ గోవా అంటారు. వచ్చేసి దీనికి రెండు తలలు ఉంటాయని చాలామంది చెప్తా ఉంటారు. దీనికైతే ఎలాంటి రెండు తలలు అనేటివి ఉండవు. ఏంటంటే ఈ పాముకి మీరు చూడొచ్చు ఇక్కడ, దీనికి తోక అండ్ తోక, తలక రెండు సేమ్ ఉంటాయి కాబట్టి దీన్ని రెండు తలలు ఉంటాయని అనుకుంటుంటారు అన్నట్టు. అంటే ఇది టూ సైడ్ అంటే అటు నడుస్తుంది అండ్ ఇటు కూడా నడుస్తుంది కాబట్టి రెండు తలకాయలు ఉంటాయని అనుకుంటారు. కానీ అలాంటివన్నీ ఫేక్, అలాంటి ఎవరు నమ్మొద్దు. తర్వాత ఏంటంటే ఇలాంటి పాము ఏంటంటే నిధి ఉన్న వైపు నడిపిస్తుందని చాలామంది చెప్తూ ఉంటారు. అటువంటి అన్ని ఫేక్, అంత తప్పు ముచ్చట, అలాంటి ఎవరు కూడా పట్టించుకోవద్దు. ఇలాంటి పాముని తీసుకెళ్ళి కూడా సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరు కూడా ఇలాంటి పాము వచ్చినప్పుడు అయితే ఎవరైతే చంపొద్దు. మాలాంటి స్నేక్ రెస్క్యూ వాళ్ళకి చెప్పాలా, లేకపోతే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే వాళ్ళైతే మాలాంటి రెస్క్యూ వాళ్ళని పంపించడం అయితే జరుగుతుంది. దీన్ని మనం సంచిలో వేసేద్దాం.
చూసింది నేను లోపల.
పోతే పోతే.
రెండు తలకాయల పాము.
మా అన్న ఇక్కడ ఉన్నట్టు పోయింది నాకు, మా సంతన్న.
ఓమో పాము అని కూడా వచ్చింది.
నేను చిన్నగా అనుకున్నా.